Hi friends, welcome to biology for D S C. పదవ తరగతి జీవశాస్త్రం రెండవ పాఠం శ్వాసక్రియ శక్తి ఉత్పాదక వ్యవస్థ part seventeen వీడియో. ఈ వీడియోలో అనుబంధంలో ప్రాణాయామం గురించి డిస్కస్ చేద్దాం. శ్వాసక్రియ జీవరాశుల మనుగడకి మూలాధారం. శ్వాసక్రియ జీవరాశుల యొక్క మనుగడకి అంటే బ్రతికుండాలంటే శ్వాసక్రియ మూలాధారం. పీల్చిన గాలి శ్వాస ద్వారా శరీరంలోని ప్రతి కణానికి చేరడం అత్యద్భుతమైన ప్రక్రియ. పీల్చిన గాలి శ్వాస ద్వారా శరీరంలోని ప్రతి కణానికి చేరడం అత్యద్భుతమైన ప్రక్రియ. ఆరోగ్యవంతమైన జీవనానికి దోహదపడేలాగా శ్వాసక్రియను నియంత్రించుకోగలగడం ఒక్క మానవునికే సాధ్యమవుతుంది. ఆరోగ్యవంతమైన జీవనానికి దోహదపడేలాగా శ్వాసక్రియను నియంత్రించుకోగలగడం ఒక్క మానవునికే సాధ్యం. ఊపిరితిత్తులు సూక్ష్మమైన వాయుగోనులను కలిగి ఉంటాయని మనకు తెలుసు. ప్రతి శ్వాసలో ఐదు వందల మిల్లీలీటర్ల గాలి ఉంటుంది. ప్రతి శ్వాసలో ఎంత గాలి ఉంటుంది? ఐదు వందల మిల్లీలీటర్ల గాలి ఉంటుంది. అయితే నిజానికి ఊపిరితిత్తులు ఐదు వేల ఎనిమిది వందల మిల్లీలీటర్ల గాలిని ఉంచుకోగలిగిన సామర్థ్యం కలిగి ఉంటాయి. ప్రతి శ్వాసలో ఐదు వందల మిల్లీలీటర్ల గాలి ఉంటుంది. అయితే నిజానికి ఊపిరితిత్తులు ఐదు వేల ఎనిమిది వందల మిల్లీలీటర్ల గాలిని ఉంచుకోగలిగిన సామర్థ్యాన్ని కలిగి ఉంటాయి. ఊపిరితిత్తులు ఐదు వేల ఎనిమిది వందల మిల్లీలీటర్ల గాలిని ఉంచుకోగలిగిన సామర్థ్యాన్ని కలిగి ఉంటాయి. మనం సాధారణంగా ఉపరితలంగానే శ్వాస పీలుస్తూ ఉంటాం. అంటే మనం ఊపిరితిత్తుల పూర్తి స్థాయి సామర్థ్యాన్ని ఉపయోగించుకోవడం లేదన్నమాట. మనం ఉపరితలంగానే అంటే పై పైనే శ్వాస పీలుస్తూ ఉంటాం. అంటే మనం ఊపిరితిత్తుల పూర్తి స్థాయి సామర్థ్యాన్ని ఉపయోగించుకోవడం లేదు. మనం శ్వాస ద్వారా గాలి మొత్తాన్ని బయటికి పంపివేసినా కూడా దాదాపు పన్నెండు వందల మిల్లీలీటర్లు గాలి ఇంకా ఊపిరితిత్తులలో మిగిలే ఉంటుంది. మనం శ్వాస ద్వారా గాలి మొత్తాన్ని బయటికి పంపివేసినా కూడా దాదాపు పన్నెండు వందల మిల్లీలీటర్ల గాలి ఇంకా ఊపిరితిత్తులలో మిగిలే ఉంటుంది. అంటే ఇంకా మనం నాలుగు వేల ఆరు వందల మిల్లీలీటర్ల గాలిలో ఊపిరితిత్తులను నింపవచ్చన్నమాట. అంటే మొత్తం మనం ఎంత గాలి లేకుండా చేయాలన్నా ఇంకా ఊపిరితిత్తులలో పన్నెండు వందల మిల్లీలీటర్ల గాలి ఊపిరితిత్తులలో మిగిలే ఉంటుంది. అంటే ఇంకా మనం నాలుగు వేల ఆరు వందల మిల్లీలీటర్ల గాలిలో మిల్లీలీటర్ల గాలిలో ఊపిరితిత్తుల్ని నింప నింపవచ్చు అనమాట. నాలుగు వేల ఆరు వందల మిల్లీలీటర్ల గాలిని ఊపిరితిత్తులను నింపవచ్చు. అంత పరిమాణం గాలి పీల్చాలంటే శ్వాస తీసుకోవడంలో ఎలాంటి మార్పులు అవసరమవుతాయో ఆలోచించండి. ప్రాచీన భారతీయ ఆయుర్వేద వైద్యుడు పతంజలి మహర్షి శాస్త్రీయ పద్ధతిలో శ్వాసక్రియ నిర్వహించే విధానం యోగాభ్యాసం అనే ప్రక్రియను కనుగొన్నారు. ప్రాచీన భారతీయ ఆయుర్వేద వైద్యుడు పతంజలి మహర్షి శాస్త్రీయ పద్ధతిలో శ్వాసక్రియ నిర్వహించే విధానము యో విధానంపై యోగాభ్యాసం అనే ప్రక్రియను కనుగొన్నారు ఈయన. శాస్త్రీయ పద్ధతిలో శ్వాసక్రియ నిర్ శ్వాసక్రియ నిర్వహించే విధానంపై యోగాభ్యాసం అనే ప్రక్రియను కనుగొన్నాడు. దీనిని అష్టాంగ యోగం అంటాం. ఎనిమిది విభాగాలలో నూట తొంభై ఐదు ఎనిమిది విభాగాలలో నూట తొంభై ఐదు యోగశాస్త్ర నియమాలను ప్రవేశపెట్టాడు. అవి యమ, నియమ, ఆసన, ప్రాణాయామ, ప్రత్యాహార, ధారణ, ధ్యానం, సమాధి. ఎనిమిది విభాగాలలో నూట తొంభై ఐదు యోగశాస్త్ర నియమాల్ని ప్రవేశపెట్టారు. ఎవరు? పతంజలి మహర్షి. అష్టాంగ యోగం అంటారనమాట దీనిని. అయితే యమ అంటే ఏమిటి ఇక్కడ? సామాజిక క్రమశిక్షణని పాటించడం. యమ అంటే సామాజిక క్రమశిక్షణ పాటించడం. నియమ వ్యక్తిగత క్రమశిక్షణను పాటించడం. యమ అంటే సామాజిక క్రమశిక్షణని పాటించడం, నియమ అంటే వ్యక్తిగత క్రమశిక్షణను పాటించడం. ఆసన దృఢమైన శరీరాకృతి పొందడం. ఆసన అంటే దృఢమైన శరీరాకృతి పొందడం. నాలుగు ప్రాణాయామ శ్వాసక్రియ శక్తిని పెంపొందించుకోవడం. ప్రాణాయామ అంటే శ్వాసక్రియ శక్తిని పెంపొందించుకోవడం. ప్రత్యాహార ఇంద్రియాలను అదుపులో ఉంచుకోవడం. ప్రత్యాహార అంటే ఇంద్రియాలను అదుపులో ఉంచుకోవడం. ధారణ ఏకాగ్రత సాధించడం. ధారణ అంటే ఏకాగ్రత సాధించడం. ధ్యానం ధ్యానం అంటే తపస్సు చేయడం. సమాధి ఆత్మ సాక్షాత్కారం పొందడం. ఈ ఎనిమిది ఏంటి? అష్టాంగ యోగం అంటారు. ఈ ఎనిమిది విభాగాలలో నూట తొంభై ఐదు యోగ శాస్త్ర నియమాల్ని ప్రవేశపెట్టారనమాట పతంజలి మహర్షి. ఈయన శాస్త్రీయ పద్ధతిలో శ్వాసక్రియ నిర్వహించే విధానంపై యోగాభ్యాసం అనే ప్రక్రియను కనుగొన్నారు. నెక్స్ట్ అష్టాంగ యోగంలో పతంజలి మహర్షి చేసిన ప్రాణాయామం అంటే ఇక్కడ ఏంటి? ప్రాణాయామం అంటే ఏంటి? శ్వాసక్రియా శక్తిని పెంపొందించుకోవడం. ఇక్కడ ఇక్కడ నాలుగో పాయింట్లో ఉంది కదా, ప్రాణాయామం అంటే శ్వాసక్రియా శక్తిని పెంపొందించుకోవడం. అష్టాంగ యోగంలో పతంజలి మహర్షి చెప్పిన ప్రాణాయామం అంటే శ్వాసక్రియపై పట్టు సాధించడం ద్వారా తద్వారా ఆరోగ్యకర జీవనాన్ని గడపడం అని అర్థం. ఉచ్ఛ్వాసం ద్వారా ఊపిరితిత్తులలోని మూడు లంబికల నిండుగా గాలి పీల్చి ఎక్కువ ఆక్సిజన్ని రక్తంలో కలిసేలా చేయడమే ఈ క్రియలో ఉన్న మౌలిక సూత్రం. అష్టాంగ యోగంలో ఒక అంశం ఏంటి? ప్రాణాయామం కదా. పతంజలి మహర్షి చెప్పిన ఈ ప్రాణాయామం అంటే ఏంటి? శ్వాసక్రియపై పట్టు సాధించడం, తద్వారా ఆరోగ్యకరమైన జీవనాన్ని గడపడం అని అర్థం. ఉచ్ఛ్వాసం ద్వారా ఊపిరితిత్తులలోని మూడు లంబికల నిండుగా గాలి పీల్చి ఎక్కువ ఆక్సిజన్ని రక్తంలో కలిసేలా చేయడమే ఈ క్రియలో ఉన్న మౌలిక సూత్రం. ఇలా దీర్ఘ శ్వాసలు తీసుకోవడం ద్వారా ఇలా దీర్ఘ శ్వాసలు తీసుకోవడం ద్వారా సాధారణంగా మనం నిమిషానికి పీల్చే ఇరవై నుండి ఇరవై రెండు శ్వాసలని పదిహేను వరకు తగ్గించవచ్చు. దీర్ఘ శ్వాసలు తీసుకోవడం వల్ల మనం నిమిషానికి పీల్చే ఇరవై నుండి ఇరవై రెండు శ్వాసలని పదిహేను వరకు తగ్గించవచ్చు. ఎక్కువ మొత్తంలో గాలి పీల్చడం వలన మెదడు కణజాలాలకి తగినంత ఆక్సిజన్ లభిస్తుంది. ఎక్కువ మొత్తంలో గాలి పీల్చడం వలన మెదడు కణజాలాలకి తగినంత ఆక్సిజన్ లభిస్తుంది. అందువలనే శారీరక క్రియలన్నీ చురుకుగా ఉత్సాహంగా జరుగుతాయి. పూరకం. పూరకం అంటే ఏంటి? దీర్ఘశ్వాస గాలిని పీల్చడం. కుంభకం అంటే ఊపిరితిత్తులలో గాలిని నిలిపి ఉంచడం. రేచకం నెమ్మదిగా గాలి వదలడాన్ని రేచకం అంటారు. ఈ దశలతో కూడిన ప్రాణాయామాన్ని వయస్సుతో సంబంధం లేకుండా ఎవరైనా పాటించవచ్చు. ఈ ప్రాణాయామంలో దశలేంటి? పూరకం, కుంభకం, రేచకం. పూరకం అంటే ఏంటి? దీర్ఘశ్వాస గాలిని పీల్చడం. కుంభకం అంటే ఊపిరితిత్తులలో గాలిని నిలిపి ఉంచడం. రేచకం అంటే నెమ్మదిగా గాలిని వదలడం. ఈ దశలతో కూడిన ప్రాణాయామాన్ని వయస్సుతోటి సంబంధం లేకుండా ఎవరైనా పాటించవచ్చు. ఊపిరితిత్తుల సామర్థ్యాన్ని పెంచి ఏకాగ్రతను, ఆరోగ్యాన్ని ప్రసాదించే ప్రాణాయామాన్ని నేర్చుకుని పాటించడం మంచిది. ఇక్కడతోటి మనకి శ్వాసక్రియ శక్తి ఉత్పాదక వ్యవస్థ అనే పాఠం కంప్లీట్ అయింది.